Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సబి ఊపరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చిందండి మీ పావని ఒక మంచి వీడియోతో. ఏంటి అనుకుంటున్నారా? వెయిట్ లాస్ supplements. హెర్బల్ లైఫ్లో వెయిట్ లాస్ అవ్వాలి అంటే అసలు ఏం సప్లిమెంట్స్ వాడాలి, ఫస్ట్ ఏది వాడాలి, తర్వాత ఏది వాడాలి, ఏది వాడితే మీరు బాగా వెయిట్ లాస్ ఇంచు లాస్ అవుతారు చెప్పేస్తాను. వీడియో ఫుల్గా చూడండి. మరి అంతకన్నా ముందు ఇవాళ మన ఛానల్ కొత్తగా వచ్చారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు దాకా మన దగ్గర పన్నెండు వందల ప్లస్ పీపుల్ వెయిట్ లాస్ అయ్యారు, హ్యాపీగా హెల్తీగా ఉన్నారండి, ఇబ్బంది ఏమీ లేదు. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నాయి, దేని గురించి అయినా క్వరీ ఉంది, ఎంక్వైరీ ఉంది, తెలుసుకోవాలి, ఈ న్యూట్రిషన్ కావాలి అనుకున్న వాళ్ళు ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్ కాల్ చేయండి. ఇది నా పర్సనల్ నెంబర్, దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. వాట్సాప్ చేస్తే హాయ్ అని పెట్టొద్దు, మీ పేరు, హైటు, వెయిట్, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు, డీటెయిల్స్ అన్నీ పెడితే నేను మీకు రిప్లై ఇస్తాను ఖచ్చితంగా. ఫోన్ ఎక్కువ మంది చేస్తూ ఉంటారు కాబట్టి కలవకపోవచ్చు. అప్పుడు మీరు ఏం చేస్తారంటే వాట్సాప్ చేసేయండి, డైరెక్ట్గా నెంబర్ని సేవ్ చేసుకుని వాట్సాప్ చేయండి, ఓకేనా? ఇవాళ వీడియో ఏంటి అంటే వెయిట్ లాస్ సప్లిమెంట్స్. అసలు ఫస్ట్ ఏం వాడాలి, తర్వాత ఏం వాడాలి, అసలు దీని గురించి అనమాట. ఫస్ట్ నేను వాడేవన్నీ చూపిస్తానండి మీకు. నేను ఎందుకు వాడుతానంటే ఇంకా యాంటీ ఏజింగ్ ఉండడానికి, ఎనర్జీ లెవెల్స్ మంచిగా ఉండడానికి, ఫ్యాట్ పెరగ పెరగకుండా. లేడీస్కి ఒక ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు దాటిన దగ్గర నుంచి బాడీలో ఫ్యాట్ ఎక్కువ పేరుకుపోతూ ఉంటుందండి. మనం కొంచెం తిన్నా మనం అంటే మన బాడీ అలా తయారై ఉంటుంది. మగవాళ్ళకన్నా ఆడవాళ్ళకి ఫ్యాట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆడవాళ్ళు కంపల్సరీ సప్లిమెంట్స్ అనేది వాడాలండి. లేదు అంటే రాంగ్ లాంగ్ రన్లో మీకు చాలా ప్రాబ్లం అవుతుందన్నమాట. అలాంటి వాళ్ళు మేము కొంచెం వెయిట్ మేనేజ్ చేసుకుంటాం, చేసుకోవాలి అనుకున్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా వాడండి, మీకు చాలా చాలా హెల్ప్ అవుతుంది. ఫస్ట్ సెల్యులోస్ అండి, తర్వాత మల్టీవిటమిన్, తర్వాత సెల్ యాక్టివేటర్. నేను ప్రయారిటీ ప్రకారం చెప్తాను, మీరు గమనించండి బాగా. ఫస్ట్ సెల్యులాస్ వాడాలి, తర్వాత మల్టీవిటమిన్. సెల్యులాస్ మల్టీవిటమిన్ కలిపి వాడితేనే మీకు ప్రయోజనం ఉంటుంది. ఇది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ నిజం అనమాట. ఓన్లీ సెల్యులాస్ వాడొద్దు, మల్టీవిటమిన్ కూడా కలిపి వాడండి. రెండు కలిపి వాడితేనే మీకు రావాల్సిన ఉపయోగాలన్నీ వస్తాయి. మల్టీవిటమిన్ మీకు చాలా చాలా హెల్ప్ అవుతుంది వెయిట్ లాస్లో. అందులో ఉండే క్రోమియం మీకు వెయిట్ లాస్కి హెల్ప్ అవుతుంది, క్రేవింగ్స్ని కంట్రోల్ చేస్తుంది, స్కిన్ కూడా చాలా హెల్ప్ అవుతుంది. అందులో ఉండే న్యూట్రిషన్ వాల్యూస్ మీకు చాలా చాలా హెల్ప్ అవుతాయి స్కిన్కి, హెయిర్కి. ఇంతకన్నా ఎక్కువ చెప్పను. తర్వాత సెల్ యాక్టివేటర్, తర్వాత వచ్చేసి herbal control, తర్వాత వచ్చేసి కాల్షియం జాయింట్ సపోర్ట్, తర్వాత వచ్చేసి యాక్టివ్ ఫైబర్ కాంప్లెక్స్ ట్యాబ్లెట్స్ అనమాట. అది పొడి ఫామ్లో ఉంటుంది, ట్యాబ్లెట్స్లో ఉంటుంది, ఎలా అయినా వేసుకోవచ్చు అనమాట. సెల్యులోస్ డైలీ మూడు వేసుకోవాలి, మల్టీవిటమిన్ డైలీ మూడు వేసుకోవాలి, సెల్ యాక్టివేటర్ డైలీ టూ వేసుకోవాలి, herbal control డైలీ త్రీ వేసుకోవాలి, జాయింట్ సపోర్ట్ డైలీ త్రీ వేసుకోవాలి, కాల్షియం టూ వేసుకోవాలి. ఇక్కడ మీరు గమనించాల్సింది అన్నీ త్రీ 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 వేసుకోవాలి. కాల్షియం ఒకటి, సెల్ యాక్టివేటర్ ఒకటి రెండు సార్లు వేసుకోవాలన్నమాట. ఆ రెండు మీరు కొంచెం చూసుకోండి. అంటే ఎక్కువ వేసుకుంటే ఏమన్నా అయిద్దా మేడం అంటే ఏమీ అవ్వదు, కానీ డోసేజ్ ప్రకారం నేను చెప్తున్నాను అనమాట. డోసేజ్ లా ప్రకారం నేను చెప్తున్నాను అనమాట. ఇది న్యూట్రిషను, ఇది ఫుడ్, ఇది ట్యాబ్లెట్స్ కాదు. న్యూట్రిషన్ ఫుడ్. ఫుడ్ ఎక్కువ తింటే ఏమన్నా అయిద్దా మనకి? ఏం కాదు కదా. అంతే. ఇది కూడా మనకి చికెన్ బిర్యానీ నచ్చింది, ఇంకొక హాఫ్ చికెన్ బిర్యానీ తింటాము, ఏమన్నా అవుతుందా? ఏం అవ్వదు. సాయంత్రానికి అరిగిపోయిద్ది, లేదా తెల్లారికి అరిగిపోయిద్ది. ఇది కూడా అంతే. న్యూట్రిషన్ మనం ఎంత తీసుకున్నా ఏమీ అవ్వదు.
తర్వాతకి అరిగిపోయిద్ది. మనకి న్యూట్రిషన్ బాడీకి పట్టాల్సిన న్యూట్రిషన్ పట్టి మిగతాది వాష్రూమ్ ద్వారా బయటికి వెళ్ళిపోతుంది అనమాట. ప్రోటీన్ అయినా అంతే, న్యూట్రిషన్ అయినా అంతే. దీని గురించి మీరు తెలిసిన వాళ్ళని అడగండి, తెలియని వాళ్ళని వెళ్ళి అడిగి ఇబ్బంది పడొద్దు. కొంతమంది ఉంటారు ఇంకా ఎలా అంటే నెగిటివ్ పీపుల్ ఉంటారు. నెగిటివ్ పీపుల్కి మీరు ఎంత దూరంగా ఉంటే అంత మంచిదండి. ఇవాళ నాకు ఒక కస్టమర్ కాల్ చేశారు, చేసి మేడం సైడ్ ఎఫెక్ట్స్ అంటున్నారు కదా మేడం అంటే, మీరు అందరూ అలాంటి పీపుల్తో మాట్లాడుతున్నారేమోనండి, కొంచెం పాజిటివ్ పీపుల్తో మాట్లాడండి, పాజిటివ్ కమ్యూనిటీతో ఉండండి, మీకు హెల్ప్ అవుతుంది అని చెప్పాను నేను. ఎందుకు అంటే వాళ్ళు ఇప్పుడు మన చుట్టూ ఎవరైతే నలుగురు ఉన్నారో ఆ నలుగురే మనం ప్రపంచం అనుకుంటాం. కాదు, మీరు ఏ నలుగురితో ఉంటున్నారో అది ప్రపంచం కాదు, బయట చాలా ప్రపంచం ఉంటుంది. మనం ఏం చేస్తాం, ఈ నలుగురు మాటలే మనల్ని మనల్ని మోటివేట్ అంటే మన మీద ప్రభావం చూపిస్తూ ఉంటాయి. కాబట్టి దాంట్లో నుంచి కొంచెం బయటికి రండి, దీని గురించి తెలుసుకోండి. ఇప్పుడు మనది ఫైవ్ జీ కాలంలో ఉన్నాం మనం. అసలు మన దగ్గర వన్ వన్ జీ కాలం కూడా కాకుండా ఫైవ్ జీ కాలంలో ఉన్నాం. ఫైవ్ జీ ఫుడ్ అంటారు దీన్ని. చాలా న్యూట్రిషన్ వాల్యూస్, లో క్యాలరీలో లో జిఏ ఉండే ఫుడ్ మీకు చాలా చాలా హెల్ప్ అవుతుంది అనమాట. జెంట్స్ వాడచ్చు, లేడీస్ వాడచ్చు, చిన్నపిల్లలకి కిడ్స్ న్యూట్రిషన్ ఉంటుంది, బోన్ హెల్త్ ఉంటుంది, స్కిన్ న్యూట్రిషన్ ఉంటుంది, స్కిన్ ప్రొడక్ట్స్ ఉన్నాయి. ఏది కావాలన్నా ఇక్కడ స్కూల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. నేను మంత్లీ నా సప్లిమెంట్స్ అన్ని ఓపెన్ చేసుకొని ఇలా బాక్స్లో పోసుకుంటాను. లాస్ట్ దాకా చూడండి, చిన్న బాక్స్లో కూడా పోసుకుంటాను. అది వచ్చేసి ఊర్లోకి వెళ్ళేటప్పుడు ట్రావెలింగ్లో అలా వాడుతూ ఉంటాను అనమాట. ఈ పెద్ద బాక్స్ వచ్చేసి నేను షాప్లో ఒక బాక్స్ ఉంటుంది, ఇంట్లో ఒక బాక్స్ ఉంటుంది. ఎక్కడ బాక్స్ అక్కడ నేను క్యారీ చేస్తాను అనమాట. మా మా హస్బెండ్ వాడతారు, నేను వాడతాను. మా బాబుకు కూడా నేను మల్టీవిటమిన్ ఇస్తాను, సెల్ యాక్టివేటర్ ఇస్తాను, హెర్బల్ లైఫ్ లైన్, కాల్షియము, ఇవన్నీ మా బాబుకు కూడా నేను ఇస్తాను అనమాట. నా బాబుకి పదమూడు వేళ్ళు, మా బాబుకు కూడా ఇస్తాను కొన్ని కొన్ని, అతని వయసుకు బట్టి అతనికి ఇవ్వాల్సినవి అతనికి ఇస్తాను అనమాట. అందరూ వాడొచ్చండి. అంటే ఇంక నేను ఎక్కువ ఇక్కడ ఏం చెప్పకూడదు అందుకని చెప్పట్లేదు. మీకు ఇంకేదన్నా పర్సనల్ డీటెయిల్స్, పర్సనల్ విషయాలు కావాలి అనుకున్న వాళ్ళు కాల్ చేయండి. నేను చెప్పాను కదా మీకు చిన్న బాక్స్ కూడా నేను వాడతాను అని. ఇది చిన్న బాక్స్ అనమాట. నేను ఎక్కువ ట్రావెలింగ్లో, మీటింగ్స్లో ఉంటాను కదండి, అప్పుడు మరి పెద్ద బాక్స్ అంతా తీసుకెళ్తే మనకి ట్రావెలింగ్ కూడా ఇబ్బంది అయ్యిద్ది. అంతంత లగేజ్ ఏదైనా కొంచెం మనకి ట్రావెలింగ్ లగేజ్ ఎక్కువైతే చాలా కోపం వచ్చేసిద్ది కదా. అలా కాకుండా ఒక చిన్న బాక్స్ పెట్టేసుకొని ఇది లగేజ్ హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసుకుంటాను అనమాట. ఎక్కడికి వెళ్ళినా వేసేసుకుంటాను, ఏ టయానికి ఆ టయానికి అనమాట. నేను డైలీ మూడు అని చెప్పాను కదా, ఉదయం ఒకటి, మధ్యాహ్నం ఒకటి, సాయంత్రం ఒకటి అలా వేసుకుంటాను అనమాట. డైలీ టూ అని చెప్పి ఉదయం సాయంత్రం. మళ్ళీ ఎప్పుడు వేసుకోవాలని మీకు డౌట్ రావచ్చు. ఉదయం షేక్ తాగేటప్పుడు, ఈవినింగ్ షేక్ తాగేటప్పుడు, మధ్యాహ్నం భోజనానికి ముందు వేసుకోండి. ఇంకా డౌట్ ఏం అక్కర్లా, అన్నీ ఒకేసారి వేసేసుకోండి. అసలు డౌట్ ఏం పడవద్దండి. నేను అన్నీ ఒకేసారి వేసుకుంటాను, మీరు అన్నీ ఒకేసారి ఉదయం షేక్ తాగేటప్పుడు వేసుకోండి, సాయంత్రం షేక్ తాగేటప్పుడు వేసుకోండి, మధ్యాహ్నం భోజనానికి ముందు వేసుకోండి, సరిపోతుంది. మీకు ఏమేం కావాలి, మీ హైట్ వెయిట్కి ఏం సప్లిమెంట్స్ అవసరం తెలుసుకోవాలి అనుకుంటున్నారు, కాల్ చేయండి. కాల్ చేస్తే మీ హైట్ వెయిట్కి మీకు అసలు ఏమేమి సప్లిమెంట్స్ అవసరమైతే నేను సజెస్ట్ చేస్తాను, మీరు తీసుకోవచ్చు. ఓకేనా? ఐడి కావాలి, న్యూట్రిషన్ కావాలి అనుకున్న వాళ్ళు కాల్ చేయండి, లేదు వాట్సాప్ చేయండి.